ప్రియమైన స్నేహితులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో మీకు శుభములు. చాలాసార్లు మనం ప్రార్థిస్తున్న విషయం, ఆశిస్తున్న కార్యం దేవుని నుండి ఆలస్యం చేయబడుతున్నప్పుడు మనం చాలా నిరాశ చెందుతూ ఉంటాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి ప్రసంగి గ్రంథం 3వ అధ్యాయం 11వ వచనాన్ని మనం చదువుకుందాం. ప్రసంగి గ్రంథం 3వ అధ్యాయం 11వ వచనం. దేని కాలమునందు అది చక్కగా నున్నట్లు సమస్తమును ఆయన నియమించి ఉన్నాడు. ఆయన శాశ్వత కాల జ్ఞానమును నరుల హృదయమందుంచి ఉన్నాడు, కానీ దేవుని క్రియలను పరిశీలనగా తెలుసుకున్నటకు అది చాలదు. ఈ వచనం మొదటి భాగంలో దేని కాలమునందు అది చక్కగా నున్నట్లు సమస్తమును ఆయన నియమించి ఉన్నాడు అని రాయబడింది. ఇంగ్లీష్ బైబిల్లో KJV వెర్షన్లో he hath made everything beautiful in his time అని రాయబడి ఉంది. దీని అర్థం దేవుడు ప్రతిదాన్ని తన సొంత సమయంలో చాలా అందంగా చేస్తాడు అని అర్థం. మనం ప్రార్థించగానే వెంటనే మన కార్యాలు జరగకపోవడం చూసి చాలా నిరాశకు గురవుతూ ఉంటాం. దేవుడు నా మొర ఆలకించట్లేదు అని చాలా వ్యసన పడిపోతూ ఉంటాం. దేవుడు భవిష్యత్ జ్ఞానం కలిగినవాడు. ఆయన అల్ఫా ఓమేగా, ఆది అంతమై ఉన్న దేవుడు. కనుక దేవుడు ప్రతి విషయాన్ని కూడా తన సొంత సమయంలో చాలా అందంగా చేస్తాడు. కానా పెండ్లి విందులో యేసు తల్లి అయిన మరియ ద్రాక్షరసం అయిపోయినప్పుడు యేసు దగ్గరకు వచ్చి వారికి ద్రాక్షరసం అయిపోయింది అని చెప్పగానే, ఆమె చెప్పిన వెంటనే ఆయన ఆ కొరతను తీర్చడానికి స్పందించలేదు. కానీ కొంత సమయం అయిన తర్వాత తన సమయం వచ్చినప్పుడు ప్రభు ఆ రాతి బాణలను నీళ్లతో అంచుల మట్టుకు నింపమని ఆజ్ఞాపించాడు. ఆ తర్వాత వాళ్ళు విందు ప్రధాని దగ్గరికి ద్రాక్షరసంగా మారిన ఆ నీళ్లు తీసుకుని వెళ్ళినప్పుడు అద్భుతమైనటువంటి కార్యం అక్కడ జరిగింది. రంగు, రుచి, వాసన లేని సామాన్యమైన నీళ్లు రంగును సంతరించుకున్నాయి, రుచిని సంతరించుకున్నాయి, సువాసన గలవిగా విందు ప్రధానికి ఆశ్చర్యాన్ని కలిగించాయి. కాబట్టి దేవుడు తన సొంత సమయంలో ఒక అద్భుతాన్ని ఆవిష్కరించాడు. కాబట్టి మన జీవితంలో కూడా అనేక సార్లు దేవుడు తన సొంత సమయంలో కార్యం చేసే వరకు కూడా మనం ఆగకుండా నిరాశ నిస్పృహలకు గురై మన తొందరపాటుతో దేవుని కార్యాలను చెడగొట్టుకుంటూ ఉంటాం. పరిశుద్ధమైన లేఖన భాగాలు సెలవిస్తున్నాయి, యెహోవా ఉత్తమమైన దాన్ని అనుగ్రహించును అని. ఆయన సమస్తమును బాగుగా చేసి ఉన్నాడు అని లేఖనాల్లో రాయబడుతూ వచ్చింది. యెహోవా మార్గములు చక్కనివి అని పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. కనుక తన సొంత సమయం కొరకు వేచి ఉండి ఆయన చేతుల్లో ఉండి శ్రేష్టమైన విషయాలను పొందుకుని దేవుణ్ణి ఘనపరుస్తూ ప్రభువులో విశ్వాసంలో బలపడదాం.